Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ రాయలసీమ స్పెషల్ alasanda vadalu. ఇది చికెన్ కర్రీలోకి, మటన్ కర్రీలోకి, దేనిలోకైనా చాలా ఎమ్మీగా ఉంటుంది. క్రిస్పీగా ఈజీగా ఇంట్లో తయారు చేసుకునే అలసంద వడల తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా గిన్నెలోకి మూడు కప్పుల అలసందలను తీసుకోవాలి. అలసందలకు బదులుగా అలసంద బేడలను కూడా దొరుకుతాయి, వాటినైనా వాడుకోవచ్చు. ఏవి వాడినా ఒకటే టేస్టే ఉంటాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిలోకి సరిపడంత నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. అలసందలు వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకొని ఉబ్బుతాయి కాబట్టి వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఐదు ఆరు గంటలు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకుని ఉదయం వాడుకోవచ్చు. నైట్ నానబెట్టుకున్న అలసందలు నానిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఇలా ఉబ్బి గిన్నె నిండుగా వస్తాయి. వీటిని స్ట్రైనర్లోకి తీసుకొని నీటినన్నిటినీ స్ట్రెయిన్ అయ్యేటట్లుగా తీసుకోవాలి. తర్వాత ఒక కాటన్ గుడ్డ పైన వీటిని పరిచి ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని అలసందలను సపరేట్గా తీసి పెట్టుకొని మిగిలిన అలసందలను మూడు పార్టీషన్స్గా చేసుకొని వాటిని కొంచెం అల్లం, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ ప్రొసీజర్ను రిపీట్ చేస్తూ మిగతా అలసందలను కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ముందుగా పక్కన పెట్టుకున్నటువంటి అలసందలను ఒక మిక్సీ జార్లో ఒక తిప్పుడు మాత్రమే తిప్పుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయను, కరివేపాకును, అలాగే సన్నగా తురిమి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూను వంట సోడాను యాడ్ చేసుకొని ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కాచినటువంటి ఒక గరిటె నూనెను యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద నూనెను వేడి చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అంత పిండిని తీసుకొని పాలిథిన్ కవర్ పైన ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకొని మధ్యలో చిన్న హోల్ను పెట్టుకొని నూనెలోకి వేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని వడలను వేసుకుంటూ ఉండాలి. వడలను వేసిన వెంటనే కదపకుండా వాటిని రెండు నిమిషాలు అలాగే వేగనివ్వాలి. మధ్యలో హోల్ పెట్టడం వల్ల vada అనేది లోపల భాగం అంతా నీట్గా కాలి మనకు టేస్టీగా ఉంటుంది. రెండు నిమిషాల తర్వాత వడలను మెల్లగా తిప్పుకుంటూ రెండో సైడు కూడా నీట్గా కాల్చుకోవాలి. ఇక్కడ మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్ మీద ఉండడం వల్ల పైన మాత్రమే కాలి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా నీట్గా కాల్చుకోవాలి. alasanda vadalu అనేవి నూనెను తక్కువగా పీల్చుకుంటాయి కాబట్టి మనకు వీటిలో నూనెను ఎక్కువ తీసుకుంటాము అనే భయం ఏమీ లేదు. వీటి టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అంతే, రుచికరమైన కరకరలాడే alasanda vadalu రెడీ. వీటిని నాన్ వెజ్తో, చికెన్ కర్రీ, మటన్ కర్రీతో సర్వ్ చేసుకుని టేస్ట్ చేస్తే ఎంతో ఎమ్మీగా ఉంటుంది. వీటిని మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు తప్పకుండా తెలియచేయండి.
మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching.